ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS, నేను మీ కె విజయభాస్కర్. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గ పరిధిలోని బత్తలపల్లి తహసీల్దార్ కార్యాలయంకు సంబంధించిన సమాచారం. బత్తలపల్లి తహసీల్దార్ కార్యాలయం నందు ఒక సర్వే నెంబర్కు సంబంధించి ఐదు ఎకరాల విస్తీర్ణం D A R D I S number one ninety one ninety twenty five nineteen eighty one మేరకు డి పట్టా మంజూరు చేసినారు. ఖాతా నెంబరు పద్నాలుగు మేరకు పాసు పుస్తకములు మంజూరు చేసినారు. అయితే సదరు భూమి ఆన్లైన్లో వేరొకరున్నారు. రెండు వేల ఐదు మూడెకరముల రిజిస్ట్రేషను, రెండు వేల ఇరవై నాలుగు నాలుగు ఎకరముల ఎనభై ఎనిమిది సెంట్లు రిజిస్ట్రేషను, మొత్తం భూమి ఏడు ఎకరముల ఎనభై ఎనిమిది సెంట్లు. ఈ విధంగా పరిశీలిస్తే తహసీల్దార్ కార్యాలయం నందు డైక్లార్లో ఐదు ఎకరాలు భూమి ఉన్నప్పటికీ ఒకే సర్వే నెంబరు పైన డైక్లార్లో ఐదు ఎకరాలు ఉన్న భూమి తహసీల్దార్ కార్యాలయంలో రికార్డు పరంగా, కానీ ధర్మవరం రిజిస్టర్ కార్యాలయంలో ఈ సర్వే నెంబర్కు సంబంధించి మనం ముందుగా చెప్పినట్ల మూడు సార్లు రిజిస్ట్రేషన్ జరిగింది. మూడు సార్లుకి గాను ఒకసారి మూడెకరములు రెండు వేల ఐదులో జరిగింది, రెండోసారి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగింది. ఈ విస్తీర్ణము నాలుగు ఎనభై ఎనిమిది సెంట్లు, నాలుగు ఎకరముల ఎనభై ఎనిమిది సెంట్లు. గతంలో రిజిస్ట్రేషన్ చేయబడ్డ మూడు ఎకరాలు డాక్యుమెంట్ నెంబర్ ముప్పై రెండు పన్నెండు రెండు వేల ఐదు. ఆయనకి ఎటువంటి పాస్ పుస్తకము ఉండదు, ఎటువంటి ఫైల్స్ ఉండవు ఆయన పేరుతో. కానీ మిగిలిన రెండు ఎకరములు ఎవరి పేరున రిజిస్టర్ అప్పట్లో లేదు. కానీ మధ్యలో ఒక గుర్తు తెలియని వ్యక్తిని తీసుకొచ్చి రెవెన్యూ కార్యాలయంలో వన్ వే అడంగల్లో పేరు పేరు చేర్చడం జరిగింది. ఇక్కడ అసలు తత తతంగం మొదలైంది. తిరిగి రెండవసారి రిజిస్టర్ ఆఫీస్ డాక్యుమెంట్ నెంబరు పద్నాలుగు సున్నా రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మూడు ఎకరముల ఒక సెంటు, డాక్యుమెంట్ నెంబర్ పద్నాలుగు సున్నా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు ఒక ఎకరా ఎనభై ఏడు సెంటు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించారు. డైక్లాలో ఉన్నది ఐదు ఎకరములు, డిఫారం ఉన్నది ఒక వ్యక్తికి, గతంలో మూడు మూడు ఎకరములు ఒక వ్యక్తికి రిజిస్ట్రేషను, ప్రస్తుతము నాలుగు ఎకరాల ఎనభై ఎనిమిది సెంట్లు ఒక వ్యక్తికి రిజిస్ట్రేషను. ఈ నాలుగు ఎకరముల ఎనభై ఎనిమిది సెంట్లు రిజిస్ట్రేషన్ చేయబడిన వ్యక్తికి, డీఫారం వ్యక్తికి, గతంలో మూడు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్న వ్యక్తికి ఎటువంటి సంబంధాలు ఉండవు. ఈ భూమాయ వ్యవహారంలో డీఫారం పొందిన వ్యక్తికి కానీ, ఐదు ఎకరములు రిజిస్ట్రేషన్ చేయించిన మహిళకి మహిళకి కానీ ఎటువంటి డాక్యుమెంట్స్ కానీ పత్రాలు కానీ ఉండవు. ఈ గుర్తు తెలియని పేరు వన్ బి అడంగల్లో టోటల్లీ డైక్లార్లో ఎంత ఉందో ఐదు ఎకరాల విస్తీర్ణ భూమిని ఈ మహిళ పేరున వన్ బి అడంగల్ జాయిన్ చేశారు. ఇందులో మనం గమనించాల్సిన విషయం, ఈ డైక్లార్లో ఉన్నటువంటి ఐదు ఎకరాల భూమి డిఫారం పొందిన వ్యక్తులకు చెందుతుందా, మూడు ఎకరములు రిజిస్ట్రేషన్ చేయించుకున్న ఆయనకి చెందుతుందా, లేదు నాలుగు ఎనభై ఎనిమిది సంబంధం లేకుండా చేయించుకున్న వ్యక్తికి చెందుతుందా? ఈ వ్యవహారం మనకు తహసీల్దార్ కార్యాలయం నుండి పూర్తి సమాచారం సమాచార హక్కు చట్ట ప్రకారం కోరడమైనది. సమాచారం తదుపరి వీడియోలో పూర్తిగా డాక్యుమెంట్లతో సహా మీ ముందు ఉంచబడును.